Hello hi అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ నిరుద్యోగులకు మరో గుడ్ న్యూస్ చెప్పారు రీసెంట్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు. మొత్తానికి మరొక థర్టీ ఫైవ్ థౌజండ్ ఉద్యోగాలతో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పారు. అయితే ఇవి ఏ శాఖల వారీగా ఉన్నాయి, ఎప్పట్లో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతున్నాయి, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మనం తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, already job calendar release చేసిన తర్వాత జాబ్ క్యాలెండర్ ను ఫాలో అవుతూ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇది నిజంగా తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే ఈ థర్టీ ఇప్పటికే thirty thousand thirty five thousand వరకు ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్పేసి రేవంత్ రెడ్డి స్పష్టంగా హామీ ఇచ్చారు, డీటెయిల్స్ అన్ని వివరించారు. అలాగే మరొక థర్టీ థౌజండ్ ఉద్యోగాలకు సంబంధించి మరో నెల పదిహేను రోజుల్లో తప్పకుండా ఆ థర్టీ థౌజండ్ ఉద్యోగాలు కూడా డిపార్ట్మెంట్ వైజ్గా ఏ శాఖలో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, విద్యా అర్హతలు ఏమి అడిగారు, ఏమి అడగాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని విద్యాశాఖలు ఉంటాయి, మిగతా డిపార్ట్మెంట్లు ఉంటాయి. మొత్తానికి థర్టీ థౌజండ్ ఉద్యోగాలతో అప్కమింగ్ సూన్లో నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం ఇచ్చారు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఎప్పట్లో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. మరి ఏ ఏ శాఖలో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. దీంట్లో ఇంకా మీకు సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తించండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.